వార ఫలాలు. మేషరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి ఉద్యోగస్తుల, వ్యవసాయదారుల పరిస్థితి గడిచిన వారం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే అనారోగ్యాలు అయస్కాంతం ఇనుమును ఆకర్షించినట్లు ఆకర్షిస్తాయి. ఈ వారం ఖర్చులు అధికం, ధనవ్యయంను అదుపులో పెట్టుకోవాలి. అపవాదుల మీద పడే అవకాశం ఉన్నాయి. తెలివిగా నడుచుకోవాలి. పిల్లల పరంగా మానసిక ఒత్తిళ్లు ఉంటాయి. ఈ వారం దంపతుల మధ్య అన్యోన్యత బాగుంటుంది. వృద్ధులకు ఈ వారం బాగానే ఉంటుంది. ఈ రాశివారు ఈ వారం ఇంటా బయట అన్ని చోట్ల అన్ని బాధ్యతలు భుజాన వేసుకుని మోయవలసి ఉంటుంది. ఈ రాశివారికి ఈ వారం భారంగా గడుస్తుంది. పూజించవలసిన దేవతలు కుమారస్వామి ఆరాధన, శివుని ఆరాధన, కుజస్తోత్రం చేయాలి. వృషభ రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో కలతలు ఉంటాయి. సంసార జీవితం కంటే సన్యాసమే మేలన్నట్లు మనసు దైవ చింతన వైపు మరలుతుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే రోగాల బారిన పడతారు. లిటిగేషన్ వ్యవహారాలు ఉన్న విషయాల్లో ఈ వారం ఈ రాశి వారికి ఒక పరిష్కారం లభిస్తుంది. పిల్లల ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రోగాల బారిన పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆఫీస్ వ్యవహారాల్లో చీకాకులు తప్పవు. ఈ రాశివారు ఇతరుల విషయాల్లో వేలు పెట్టకుండా ఉండటం మంచిది. లేకుంటే ఇబ్బందులు తప్పవు. పూజించవలసిన దేవతలు అమ్మవారి ఆరాధన, గణపతి ఆరాధన, శుక్రుడి ఆరాధన. మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ధనలాభం కలిగే సూచనలున్నాయి. పనులకు ఆటంకం కలగకుండా తమ ఆలోచన విధానంలో మార్పు చేసుకోవాలి. చేసే పనుల్లో పట్టు విడుపులు ఉండాలి. పంతాల పట్టింపుల జోలికి పోకుండా ఈ రాశివారు దూరంగా ఉండాలి. ఆఫీసుల్లో ఉత్సాహ వాతావరణం ఉంటుంది. తెలివిగా నడుచుకోకపోతే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. పిల్లల పరంగా కొంచెం ఒత్తిడికి లోనవుతారు. వ్యవసాయదారులకు ఈ వారం బేషుగ్గా ఉంటుంది. లోహ పరిశ్రమలో పనిచేయవారు మానసిక సంఘర్షణకు లోనవుతారు. పూజించవలసిన దేవతలు విష్ణు ఆరాధన, కుబేరుడి ఆరాధన, బుధ జపం చేయాలి. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చీకాకులు ఉంటాయి. ధనం పరంగా నష్టాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి కలత్రం పరంగా మనసు మాత్రం తొందర చేస్తుంది, కానీ నడక మాత్రం అనకొండ నడకే. ఈ రాశివారు నోటిని అదుపులో పెట్టుకోవడం మంచిది. నోరు ఉంది కదని వాగరానిది వాగితే రాకూడదని ఇబ్బందులు వచ్చి పడటం ఖాయం. ఉద్యోగులకు ఈ వారం ఉత్సాహంగా లాభసాటిగాను ఉంటుంది. వ్యవసాయదారులకు ఈ వారం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ రాశివారు భయపడకుండా నిలబడితే నష్టాలనుకున్న పనులు కూడా లాభసాటిగా మారతాయి. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివుడి ఆరాధన, లలితాదేవి ఆరాధన, చంద్రజపం చేయాలి.
సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ధనలాభం బాగానే ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవడం మంచిది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాకుండా చూసుకోవడం మంచిది. సింహం అంటే డైర్. ఆ డైరుని ఈ వారం మీరు అన్ని విషయాల్లో చూపెడతారు, ఆఫీసుల్లోనూ ఇంట్లోనూ. ఇక వ్యవసాయదారులకు పనుల ఒత్తిడి ఉంటుంది. దానికి చింతపడకుండా సమయంను ఫాలో కావడమే మంచిది. ఈ వారం ఈ రాశి వారికి ఆశలు పుట్టగొడుగుల్లా కలుగుతాయి. కానీ కష్టపడితేనే ఫలితం అని గుర్తుపెట్టుకోండి. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు హరి ఆరాధన, సూర్యుని ఆరాధన చేయాలి. కన్యారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం కలత్ర పరంగా బాగుంటుంది. వీరికి కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. కలహాలకు ఆస్కారం ఉన్నది. కావున వాటికి దూరంగా ఉండటం మంచిది. చేసే పనుల్లో ఆలస్యం, అలసత్వం ఉంటుంది. అనవసరపు ఖర్చులు ఉంటాయి. ఆఫీస్ పనుల్లో క్రమశిక్షణ అవసరం. లేకుంటే మాట పడే అవకాశాలున్నాయి పైవారితో. కుటుంబ పరంగా అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి. అది అనారోగ్య కారణంగా కావచ్చు, లేదా ఆడంబరాల వలనైనా కావచ్చు. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు విష్ణు స్తోత్రము, కుబేరుడి ఆరాధన చేయాలి. తులరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం శత్రువుల బెడద అధికంగా ఉంటుంది. కాబట్టి కలహాలకు దూరంగా ఉండాలి. ఈ వారం వీరికి బరువు, బాధ్యత అధికంగా ఉంటాయి. దానికి తోడు రకరకాల ఆలోచనలు. వాటిని లోపల అదిమి పెట్టుకోవడం మంచిది. లేదంటే విస్ఫోటమై లావాల పైకి లేచి నాశనం చేస్తుంది. భార్యాభర్తల మధ్య మాట పట్టింపు ఉంటుంది. వాటిని పట్టించుకోకపోవడం మంచిది. వీటికి తోడు శరీర పీడలు. ఈ రాశివారు ఈ వారం బద్ధకాన్ని విడిచిపెట్టి క్రమశిక్షణ పాటించడం మంచిది. బాకీలు వసూలు అవుతాయి, కానీ వచ్చిన డబ్బులు చేతుల్లో నిలబడవు. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివుడి ఆరాధన, అమ్మవారి ఆరాధన, శుక్రజపం చేయాలి. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ధనలాభ సూచనలున్నాయి. ఏ పనికైనా ధైర్యంగా ముందుకు అడుగు వేస్తారు. గృహం లేదా భూముల నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంది ఈ వారం. కోపంను అదుపులో పెట్టుకుంటే మంచిది. తమ కోలీగ్స్, కుటుంబ సభ్యులతో ఈ వారం వీరు ఉల్లాసంగా గడిపే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల పరంగా కాస్త ఒత్తిడి ఉంటుంది. కలహాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లలితాదేవి స్తోత్రము, కుజ స్తోత్రము చేయాలి. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గడ్డు పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. వాటిని అదుపులో పెట్టుకోవడం మంచిది. మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడటం మంచిది. వీటితో పాటు అనారోగ్య పరిస్థితులు ఏదైనా ఈ వారం వీళ్ళు క్రమశిక్షణతో మెలగడం మంచిది. దైవ చింతన వీరికి ఊరట కలిగించే అంశం. వీరు పూజించవలసిన దేవతలు దత్తాత్రేయ స్వామి ఆరాధన, గురుస్తోత్రము, కనకదుర్గ ఆరాధన చేయాలి.
మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం దేవుడి పట్ల భక్తిభావం పెరుగుతుంది. ఆలోచనలు లాభసాటిగా ఉంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా వాహనాన్ని కొనే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ వారం పిల్లల దూకుడికి కళ్ళెం వేస్తే మంచిది. లేకుంటే దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. ఆఫీసుల్లోనూ ఇంట్లోనూ ఒత్తిడికి సతమవుతూ ఉంటారు. బద్ధకం వదిలి క్రమశిక్షణ పాటిస్తే వీటి నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. పూజించవలసిన దేవతలు శివారాధన, ఆంజనేయ స్వామి స్తోత్రము, శని స్తోత్రము చేయాలి. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ఆలస్యంగానైనా పనులు నెరవేరుతాయి. పనికి తగ్గ ఫలితం ఉంటుంది. పనుల వల్ల కొంచెం అలసటకు లోను కావచ్చు. ఈ వారం ఉద్యోగస్తులు ఆడుతూ పాడుతూ తమ పనులను సంతోషంగా పూర్తి చేస్తారు. వ్యవసాయదారులు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. చేసే పనుల పట్ల శ్రద్ధ పెట్టి చేయాలి. అప్పుడే అనుకున్న పనులు సమయానికి చేయగలం. ఈ రాశివారు ఈ వారం కలత్రానికి ఉండటం మంచిది. పూజించవలసిన దేవతలు కనకదుర్గ ఆరాధన, శివారాధన చేయాలి. మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం భాగ్యానికి హాని కలిగే సూచనలు ఉన్నాయి. ఇతరుల మాయోభ్రాంతికి గురి కాకుండా ఉండటం మంచిది. ఒకవైపు ధనం వచ్చినా మరొకవైపు ఖర్చు అయ్యే అవకాశాలున్నాయి. ఈ రాశివారు ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవాలి. అనారోగ్యం బారిన పడే అవకాశాలున్నాయి. ఈ వారం కలత్రానికి అనుకూలంగా లేదు. అనుకూలత కోసం దైవ దర్శనాలు చేయడం మంచిది. వ్యవసాయదారులకు ఈ వారం బాగానే ఉంటుంది. పూజించవలసిన దేవతలు దత్తాత్రేయ స్వామి ఆరాధన, అమ్మవారి ఆరాధన, గురుస్తోత్రము చేయటం మంచిది.